బాలికల బాలికలు చదువుకుంటే మన కంటూ ఒక ఆత్మవిశ్వాసం అంటూ ఏర్పడుతుంది. బాలికలు చదువుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. వాళ్ళ చదువు ద్వారా మన ఊ మన ఇల్లు, మన ఊరు, మన దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. బాలికలు చదువుకుంటే వాళ్ళకంటూ లక్ష్యాలు అంటూ ఉంటాయి. ఉండడం ద్వారా అవి చదువు వల్ల నెరవేరుతాయి. సమాజంలో వాళ్ళు ఏదైనా కార్యక్ర ఏదైనా పని చేయాలనుకున్నా చదువు వల్ల వాళ్ళకంటూ ఒక ఆత్మవిశ్వాసం ఏర్పడడం ద్వారా వాళ్ళకంటూ ధైర్యం వస్తుంది. చదువు వల్ల ఉదాహరణ చదువుకోవడం వల్ల ఉదాహరణకు గొప్ప వ్యక్తులైన వారి పేర్లు కొందరి పేర్లు చెప్తాను. జెడ్పీ చైర్మన్ సరితమ్మ గారు కానీ, ఎన్ సైంటిస్ట్, టీచర్స్, డాక్టర్స్, లాయర్స్ ఎందరో. వీళ్ళందరూ చదువుకోవడం ద్వారానే మన ఇంత మంచి స్థాయిలో గౌరవం అనేది పొందుతున్నారు. మనం కూడా చదువుకుంటే మనం కూడా ఇంత మంచి గౌరవం అనేది పొందుతాము. నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క బాలికలు చదువుకుంటే వాళ్ళందరూ బాగుపడతారని కోరుకుంటున్నాను. ఇంతటితో నా చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.